శివ ఆఖరి నిమిషంలో All India Forward Bloc party తరఫున నామినేషన్ వేసేటప్పటికి ఉక్కిరి బిక్కిరైన రఘురామ ఏదో పైకి గంభీరంగా నటిస్తున్నా ఖచ్చితంగా మూడవ స్థానమే అని చెప్పి రాశాడు తింగర్నా కొడుకు. ఇప్పుడు ఆడికి ఇస్తాను, ఆ నా కొడుకు ఇస్తా, ఏ జగన్ నీ పేపర్కి ఇస్తున్నా, రెండు మూడు స్థానాల కోసం నీ అభ్యర్థులిద్దరూ పోటీ పడుతున్నారు పిచ్చివాడ. నీ అఫీషియల్ అభ్యర్థి పివిఎల్ నరసింహరాజు గారు, ఆయనకు నువ్వు సరే ఎంత ఇచ్చావో నేను రివీల్ చేయను. నీ అనఫిషియల్ అభ్యర్థి నువ్వు తెలుగుదేశం ముసుగేసావు, ఎల్లో ముసుగేసి వదిలేవు. తింగరోడా, ఎల్లో ముసుగు ఇప్పుడు తీసి వదిలి పడేసావు. ఎల్లోకి శివరామరాజుకి సంబంధం లేదు. ఓ టీడీపీ అన్యాయం చేసిన ఇది ఎవడ అన్యాయం చేశాడు? ఎవడు అడగమన్నాడు ఎంపీ సీటు? నేను ఎంపీ చేస్తానండి, మా రామరాజు ఎమ్మెల్యేకి పెట్టుకుని అన్నాడు. అది ఉత్తరం నెగ్గవచ్చు అనుకున్నాడు. శివరామరాజు నీ గూటి పక్షి అనేది అందరికీ తెలిసిపోయింది. నువ్వు డైలీ ఎంత ఇచ్చి క్యాంపెయిన్ చేయించావో, అతను పల్లె నిద్రలు చేసినప్పుడు కూడా ఎస్సీ నివాసాల్లో ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నప్పుడు వైసీపీ వస్తుందమ్మా, మీరు ఫ్యాన్కి వేయండమ్మా అని చెప్పి చెప్పేశాడు. వాళ్ళు ఎవిడెన్స్లు ఉన్నాయి, కావాలంటే వాళ్ళతో కూడా మాట్లాడేస్తా. మరి శివరామరాజు గారు ఒకప్పుడు ఉన్నత వ్యక్తిత్వం గలవాడని అనుకున్నాం, మరి ఎందుకని మరి ఆయనకే ఇబ్బందులు ఉన్నాయో. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు దఫాలుగా ఓ ట్వంటీ కొట్టారట. ఓపెన్గా చెప్తున్నాయి. ఆయన పాకం గుడికి వెళ్ళి ఆయన ప్రమాణం చేయమనండి, నేను పుచ్చుకోలేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు అని, నేను ఎవరికి కూడా ఇవాళ బాకీలు తీరుస్తాను వచ్చేయండి వచ్చని. ఎవడన్నా ఎలక్షన్ ముందు ఎవరన్నా బాకీలు తీరుస్తాడా? గుండెల మీద చేతులు వేసుకుని చెప్పాను. జగన్మోహన్ రెడ్డి ఏదన్నా చర్చిలో ఈ శివరామరాజుకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను వారికి ఎటువంటి ధనము ఇవ్వలేదు, మేము ఎటువంటి ఉక్కిరికి బిక్కిరికి గురి కావటం లేదు జగన్మోహను, నేను చాలా సంతోషముగా ఉండి ఉంటిని, నేను చాలా ఆనందముగా ఉండి ఉంటిని, చక్కటి మెజారిటీతో గెలవగలవాడను, ఇది నీవు తెలుసుకొనుము, కుదిరితే సాక్షిలో రాసుకొనుము, నేను చెప్పిన ఈ అమృత వాక్కులు జగన్మోహన రాసుకొనుము. తక్కువ ఆశ. Okay, thank you.